ఇందులో నీరు మొత్తము బయటికి తీయాల. ఇదిగో గోంగూర ఇలాగ వడపెట్టేసి ఇలాగ ఇలాగ పెట్టేసి కట్టేసి ఇది ఒక్కటి పెట్టేవచ్చు. పొయ్యి మీద వండడము అంత మసాలా కాదు, చాలా కష్టము. అయినా సరే మీకోసం కష్టపడుతున్నాము. ఇది అసమాసాలు కాదు పొయ్యి మీద వంట. తర్వాతనైనా ఇలాగా రొయ్యలు బాగా కడిగించుకోవాలా. ఇదిగో ఇందులో ఇది తీసుకోవాలి. ఏ కుండలలో మట్టి కుండలలో వండుకు తినోళ్ళము. ఇప్పుడు కట్నాలు ఎక్కువ అయ్యి మట్టి కుండలు పోయావి, సత్తు కుండలు వచ్చావి. సత్తు కుండల వల్ల చాలా రయ్యానము జబ్బులు పడుతున్నాడు. నూనె వేసుకుంటున్నాం. ఈ నూనె చక్కగా మళ్ళీ ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ ఆవాలు కొద్దిగా వేగావంటే మిరపకాయ, ఇదో కొద్దిగా ఉల్లిపాయలు బాగా వేగించుకోవాలా. అప్పుడు మమ్మ ఇదే మట్టి కుండలో వండుకుంటున్నాము. ఇప్పుడు ఈ మట్టి కుండలలో వండక కఫీళ్ళల్లో వంట చేసి జబ్బులు బాగా పెరిగావి. ఇందులో వేయాల.
ఇది గోంగూర బాగా వేగిందంటే ఇందులో పచ్చిరైస్ వేయవలసింది. ఇదిగో కొద్దిగా ఉప్పు వేయవచ్చు. ఇది కొద్దిగా తినాగా వేయవచ్చు. కొద్దిగా మంచినీళ్ళు వేయవచ్చు. ఏయ్ మంచినీళ్ళు వేయి. లాస్ట్లో టమాటాలు వేయాల. వేసి వేసి కూర బాగా ఉడకాలంటే ఇలా మూత పెట్టుకోవాలి. చిన్న మంట ఉంచుకోవాలి. కూర దగ్గర అవుతాడు మసాలా ఇది వేసుకోవాలి. మన కూర అయితే రెడీ అయింది. పదా తిందాం పోయండి. అరిటాకులో తింటే మంచి టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా వంట చేసినప్పుడు మా అన్నం భోంచేసినప్పుడు ముందు అన్నము ఒక రవ్వ బయటను పెట్టవచ్చు. మనం ఏది వండుకుంటున్నామో అంతా ఒక రవ్వ బయటను పెట్టేవచ్చు. కూర వేసుకుంటున్నాము. వీడియోలు చేయాలనుకుంటున్నాము. ఈ రోజు నుంచి వంటలు చేసాము. మీ సపోర్ట్ మాకు కావాలా.
అలాగుంది టేస్ట్?
టేస్ట్ చాలా బాగుంది. ఈ వీడియోలు మీకు బాగా ఇష్టమైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.